సో ఇప్పుడు జర్నలిస్ట్ వసంత్ అన్న మాట్లాడతాడు. సో ఇదందరినీ ఏకం చేయడానికి కారకుడు వసంత్ అన్న. నిన్న రాత్రి కూడా ఒకే ఒక మెసేజ్, ఒక కాల్ చేసిండు. సో ఖచ్చితంగా ప్లాన్ చేద్దామన్నా, అందరినీ పిలిపించే ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా సో సోషల్ మీడియా ద్వారా అందరికీ పిలిచినప్పుడు సో అందరూ ఒకే తాటిపైకి వచ్చి దయచేసి మాట్లాడండి.
రైట్, ముందుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఒకసారి పిలవగానే అందరూ స్పందించి వచ్చినందుకు. అంటే పెద్దగా నేను స్టేజ్ మీద మాట్లాడలేను, మైక్ పట్టుకుంటే పరిగెడతా గ్రౌండ్లో. ఒక మాట చెప్తా. టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు వీస్తుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. ఈ పాట పాడడానికి ఒక కారణం చెప్తా నేను. ఆనాడు పనితో పాటే పాట పుట్టింది. ఈనాడు నిరంకుశత్వ పాలనను ఎదిరించడానికి, వ్యతిరేకించడానికి ఈ జర్నలిస్టులు అందరూ ఉన్నారు. రైట్, ఖచ్చితంగా ఈ జర్నలిస్టులు రానున్న రోజుల్లో, మొన్న అవార్డ్స్ ఫంక్షన్ మీద, అవార్డ్స్ ఫంక్షన్లో అల్లు అర్జున్ ఒక డైలాగ్ చెప్పారు, గుంటగంగమ్మ జాతరలో రప్ప రప్ప అనేది డైలాగ్ చెప్పారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఇలాంటి యూట్యూబ్ జర్నలిస్టులే, డిజిటల్ మీడియా వారియర్సే డెఫినెట్లీ వచ్చే ఎన్నికల్లో రప్ప రప్ప పట్టు గుంజుతారు. వాళ్ళందరికీ కూడా ప్రజలే తోడుంటారు. ఖచ్చితంగా ఇక్కడి నుంచే మొదలవుతుంది ఈ పతనం. ఎందుకంటే అన్న పృథ్వన్న, ఎనభై నియోజకవర్గాలు, పన్నెండు పార్లమెంట్లు, ఇవన్నీ కూడా సర్వే చేసినాం. కరీంనగర్ జిల్లా మొత్తం అన్న తిరిగేటప్పుడు ఒక నాలుగైదు సార్లు మేము ఇద్దరం క్లాష్ అయినాం. రోడ్డు పక్కన పడుకుని, అంటే వసతులు లేకపోతే రోడ్డు పక్కన పడుకుని ప్రచారం ప్రజల దగ్గరికి వెళ్ళో, అంటే నెగిటివ్ ఉన్న ప్రతి దగ్గరికి వెళ్ళి మేము చేసాం, సర్వే చేసినాం. సో అలాంటిది ఈరోజు పల్లా పల్లా కొట్టాలనిపిస్తుందని చెప్తున్నారు. ఈరోజు మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే మాటలు, ఇవన్నీ నిజంగానే వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా కొంత గత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండబట్టే దించి జస్ట్ పక్కన కూర్చోబెట్టారు అంతే. బట్ పల్లా పల్లా కొట్టడం అనేది గ్యారంటీ. అది మీ దగ్గర నుంచే మొదలవుతుంది, మీ ప్రభుత్వం నుంచే మొదలవుతుంది. నిజంగా శంకరన్న, ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నేను వేసుకుంటే తప్పేమే అని రేపు పొద్దున మళ్ళీ రేవంత్ రెడ్డిని వేసుకున్న జర్నలిస్ట్ అని చెప్పి మళ్ళీ తమ్నేలు పెట్టగాయి, మళ్ళీ నన్ను ఎత్తుకుపోతారు. ఓకేనా? రైట్, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన జర్నలిస్ట్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కానీ ఒకటి మాత్రం, అందరం ఐకమత్యంగా ఉందాం, కలిసి ఉందాం. ఇలాంటి అన్న పృథ్వీ అన్న, మహిపాల్ అన్న, ఇలాంటి వాళ్ళందరూ, సీన్ అన్న, ఇలాంటి వాళ్ళందరూ వచ్చారు కదా, వీళ్ళ సూచనలతో మనం ముందుకెళ్తాం. డెఫినెట్లీ ఇంతటితో నేను ముగిస్తున్నాను. రెండు నిమిషాలు తీసుకోండి మీరు కూడా.
Thank you, thank you అన్న.